Praise the Lord. Guntur పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ గొప్ప శుభవార్త. పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ వారి సారథ్యంలో ప్రతి నెల మూడవ మంగళవారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతున్న సంగతి మీకు తెలుసు. ఈ నెల అనగా జూన్ 17వ తేదీ ఉదయం 9 గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. స్థలం గుంటూరు మెడికల్ కాలేజీ ఎదురుగా ఏపీ ఎన్జిఓస్ ఫంక్షన్ హాల్, జిల్లా కోర్టు రోడ్ నందు. ఈ ఆరాధనకు ఇప్పటికే వేలాది మంది ప్రజలు పాల్గొని బలమైన కార్యాలు పొందుకున్నారు. అనేక మంది స్వస్థతలు పొందుకున్నారు. గర్భఫలము లేని వారు గర్భఫలములు పొందుకున్నారు. అనేక చీకటి దురాత్మ శక్తులతో పీడించబడేవారు విడుదల పొందుకున్నారు. మీరెందుకు ఆలస్యం చేస్తున్నారు? కుటుంబాలతో కలిసి తరలిరండి, అద్భుతాలు పొందుకోనండి. God bless you.
ప్రభునందు ప్రియులైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మరి ప్రతి ఉదయం దేవుని వాగ్దానాలు వింటున్నారు కదా? మీరు ఎంతగానో ఆత్మికంగా బలపరచబడుతున్నారని నేను నమ్ముతున్నాను. మన దేవుడు ప్రతినిత్యము మనల్ని ఆయన మాటల ద్వారా బలపరిచే దేవుడై ఉన్నాడు. మనమందరం కూడా ఆత్మికంగా బలపడాలనేది దేవుని యొక్క ఉద్దేశమే ఉంది. దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయం దేవుడిచ్చే వాగ్దానాల ద్వారా నిత్యము మనం అందరం కూడా నడిపించబడుతున్నాం కదండి. మన పరిస్థితులను చూసి ప్రభు మనతో మాట్లాడుతూ వస్తున్నారు. మరి ఈ దినం కూడా దేవుడు చక్కటి శ్రేష్టమైన వాగ్దానం మనకిచ్చారండి. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచన చివరి భాగాన్ని చదువుకుందాం. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత శ్రేష్టమైన వాగ్దానం దేవుడు ఇస్తున్నాడు. దేవుడు మన దేవుడు ఎవరంటే మనల్ని స్వస్థపరిచే దేవుడు అండి. ఆయనలో స్వస్థత శక్తి ఉంది. ఆయన పొందిన దెబ్బలలో మనకు స్వస్థత ఉందండి. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం వాగ్దానం వింటున్నా చూస్తున్నా మీ శరీరంలో ఎంత మరణకరమైన రోగాలు ఉన్నాయో, భయంకరమైన రోగాలు, వ్యాధులు, వైద్యుల దగ్గరికి వెళ్ళిన కుదరని రోగాలతో మీరు బాధపడుతున్నారేమో. ఎన్నో మెడిసిన్స్ వేసుకుంటున్నా, ఎంతోమంది వైద్యుల దగ్గరికి వెళ్ళా, మరి ఎంతో ధనాన్ని ఖర్చు పెట్టుకున్నా, కానీ నా రోగం పోలేదు, నా వ్యాధి పోలేదు, ఇక నా జీవితం ఇంతేనేమో, డాక్టర్లు కూడా వదిలేశారు, నా వల్ల కాదంటున్నారు, మరి నా జీవితం ఎలా అయిపోతేమో, అలాగే నా కుమారుడు, అలాగే నా కుమార్తె, నా తల్లి, నా తండ్రి, వీరందరూ రోగాలతో ఉన్నారు, సంవత్సరాల తరబడి మెడిసిన్ వాడుతున్నారు, కానీ వారికి స్వస్థత రాలేదు, ఆరోగ్యం రాలేదు, వారు అలాగే ఉండిపోతారేమో అని బాధపడుతున్నారేమో. దేవుని బిడ్డ, మనం కృంగిపోవలసిన అవసరం లేదు, మనం బాధపడవలసిన అవసరం లేదు. ఎందుకనంటే మన దేవుడు స్వస్థపరిచే దేవుడు అయినాడు. ఎవరు చెప్తున్నారు అంటే ఆయనే స్వయంగా మాట్లాడుతున్నారు. మిమ్మల్ని స్వస్థపరిచే యెహోవాను నేనే అంటున్నాడండి. అవునండి, ఎంత ధైర్యంగా దేవుడు మాట్లాడుతున్నాడు. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాను నాన్న. ఏ రోగంతో బాధపడుతున్నావు, ఏ వ్యాధితో ఉన్నావు, ఎంత మరణకరమైన రోగమో, ఇది HIV కానీ, క్యాన్సరే కానీ, అలాగే బ్రెయిన్ ట్యూమర్సే కానీ, ఒకవేళ హార్ట్ ప్రాబ్లమే కానీ, ఇన్ఫెక్షన్సే కానీ, ఒకవేళ ఏ రోగమైనా, ఒకవేళ ఆత్మ సంబంధమైన వ్యాధి అయినా, మానసిక సంబంధించిన వ్యాధి అయినా, ఏది అయినా, ఏ రోగాన్నైనా నయం చేయగలిగిన వాడు, స్వస్థపరచగలిగిన వాడు మనం ఆరాధిస్తున్న యేసయ్య ఇక్కడే. యేసయ్య దగ్గర రోగులుగా బాధపడుతున్న వారు దేవుని దగ్గరికి వచ్చి యేసయ్య వారిని స్వస్థపరచి పంపాడు. కుష్ఠరోగి వచ్చినప్పుడు దేవుడు వారిని ముట్టి స్వస్థపరచు. కుంటివారు, గుడ్డివారు, మూగవారు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు యేసయ్య వారిని ముట్టి బాగు చేసి స్వస్థపరిచి పంపాడు. దేవుని బిడ్డలారా, మరి నేను బలహీనరాలైనప్పుడు దేవుడు నన్ను ముట్టి స్వస్థపరిచాడు. నన్ను స్వస్థపరిచిన వాడు మేము ఆరాధిస్తున్న యేసయ్య నిన్ను కూడా స్వస్థపరుస్తాడు ఆయన ఖచ్చితంగా. ఈరోజు ఆయనను నమ్మగలిగితే, ఆయన నిన్ను స్వస్థపరచగలిగిన వాడు నిన్ను నమ్మగలిగితే, ఆయన అంటున్నాడు, నిన్ను స్వస్థపరుస్తానని ప్రభు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. నువ్వు భయపడొద్దు నాన్న, కృంగిపోవద్దు నాన్న. డాక్టర్ల వంటి వాడు కాదు, డాక్టర్కి అసాధ్యమై ఉండొచ్చు, కానీ నీ దేవునికి సమస్తము సాధ్యమే. ఆయన నిన్ను స్వస్థపరుస్తాడు. ఏ వ్యాధి అయినా, ఏ రోగమైనా, ఏ బలహీనత అయినా, ఎంతటి మరి కుదరని రోగమైనా నిన్ను స్వస్థపరుస్తానని దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకో, ఆయన శక్తిని నమ్ము, ఖచ్చితంగా దేవుడు నిన్ను స్వస్థపరచబోతున్నాడు. మరి ఈ వాగ్దానం రిసీవ్ చేసుకుంటున్నావా? నమ్ముతున్నావా? మరి నీ హృదయంలోకి రిసీవ్ చేసుకున్నావా? అయితే ఖచ్చితంగా నువ్వు అద్భుతం పొందుకోబోతున్నావు, స్వస్థత పొందుకోబోతున్నావు. మరి నీ కొరకు నేను ప్రార్థన చేయబోతున్నాను. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మహోన్నత దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నా. ప్రియ తండ్రి, ఈ ఉదయకాలం ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం కొరకే వందనాలు. నేను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన వాడిని. అవునయ్యా, నువ్వే మమ్మలను స్వస్థపరిచే దేవుడు.
నువ్వు కాక ఎవరున్నారయ్యా? నీ బిడ్డల్ని ఎవరు బాగు చేస్తారయ్యా? ఎవరు స్వస్థపరుస్తారయ్యా? నువ్వు పొందిన దెబ్బలలో స్వస్థత ఉంది డాడీ, మేము నమ్ముతున్నామయ్యా. నాయనా, ఈ యొక్క వాగ్దానం వింటున్న బిడ్డలు ఎటువంటి రోగాలతో ఉన్నారు? కుదరని రోగాలేమో, మరణకరమైన రోగాలతో ఉన్నారేమో, ఎటువంటి వ్యాధులు వారిని అలుముకొని ఉన్నాయో ప్రభా. వైద్యుల చుట్టూ చుట్టూ తిరిగి వేసారిపోయిన స్థితిలో ఉన్నారండి. అయ్యా, ఈరోజు నువ్వు మాట్లాడావు, నేను స్వస్థపరిచే యెహోవాను నేనే. నీ గాయపడిన హస్తం నీ బిడ్డల మీద చాపయ్యా. వారి దేహాలను ముట్టుకో ప్రభా. వారికి సంపూర్ణ స్వస్థత యేసుక్రీస్తు నామములో కలుగును గాక. తండ్రి, సంపూర్ణ స్వస్థత నీ బిడ్డలకి దయచేయండి. వారి దేహాలను ముట్టుకున్నందుకు, స్వస్థపరిచినందుకు నీకే కృతజ్ఞతలు, స్తోత్రాలు. వారిని గొప్ప సాక్ష్యం నిలబెట్టండి. అలాగే ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకున్న వారు మీరు ఆశీర్వదించండి. నూతన కార్యాలు, నూతన ఆశీర్వాదాలు వారి జీవితంలో రిలీజ్ అగును గాక. నాయనా ప్రభు, ఆ రీతిగానే ఈ దినమంతా నీ ప్రజెన్స్ మందరితో ఉంచి నడిపించు. యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
Praise the Lord. Hyderabad, Secunderabad జంట నగర దేవుని పిల్లలందరికీ క్రీస్తు యేసు నామములో శుభములు తెలియచేస్తున్నాను. పాల్ పృథ్వి మినిస్ట్రీస్ వారి సారథ్యంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన మన సికింద్రాబాద్ పట్టణంలో వైఎంసీఏ ప్రాంగణంలో వైఎంసీఏ ఫంక్షన్ హాల్లో జూన్ 19వ తేదీ అనగా గురువారం ఉదయం 9 గంటలకు ప్రారంభమవుతుంది. గడిచిన దినాలలో ఈ ఆరాధన హరిహర కళాభవన్లో జరిగేది. కానీ ఈ ఆరాధనను కొన్ని అనివార్య కారణాల వలన వైఎంసీఏ హాల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. ఇప్పటికే వేలాది మంది ప్రజలు ఈ ఆరాధనలో పాల్గొని బలమైన అద్భుతాలు పొందుకున్నారు. గర్భము లేని వారు గర్భము పొందుకున్నారు. కుంటివారు నడుస్తున్నారు, గుడ్డివారు చూస్తున్నారు. అలనాటి పరిశుద్ధాత్మ దైవ కార్యాలు తిరిగి మా ద్వారా ఈ సికింద్రాబాద్ పట్టణంలో పరిశుద్ధాత్మ దేవుడు చేయబోతున్నాడు. రండి, జూన్ 19 ఉదయం 9 గంటలకు.
ప్రభునందు ప్రియులైన దేవుని పిల్లలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. పాల్ పృథ్వి మినిస్ట్రీస్ వారు నిర్వహించు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధనలు ఆయా ప్రాంతాల్లో, ఆయా జిల్లాల్లో అద్భుతమైన రీతిగా ప్రతి నెల పరిశుద్ధాత్మ దేవుడు జరిగిస్తున్నారు. ఎంతోమంది ప్రజలు పాల్గొని దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. దేవుని పిల్లలారా, మరి ఈ నెలలో ఒంగోలు పట్టణంలో, మన ఒంగోలు పట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన ప్రారంభించడానికి ప్రభు మాకు కృప చూపారు. మీరు ఆశించిన రీతిగా ఒంగోలు పట్టణంలో ఈ ఆరాధన ప్రారంభం కాబోతుంది. ఈ నెల జూన్ 24వ తారీఖు ఉదయకాలం 9 గంటలకు అంబేద్కర్ భవనంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన ప్రారంభం కాబోతుంది. ఈ ఆరాధనలో శక్తివంతంగా పరిశుద్ధాత్మ దేవుడు కదలబోతున్నారు. దైవ కార్యాలు, ఆత్మ కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు జరిగించబోతున్నారు. కనుక బంధువులతో కలిసి రండి, కుటుంబాలతో కలిసి రండి, స్నేహితులను తీసుకొని రండి, దైవ దీవెనలు పొందుకోనండి.